గారికి మాగుంట రాఘవరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. మాజీ శాసనసభ్యులు పాచిన తిరుపతి వెంకటయ్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి పలుకుతా ఉన్నాం. అదేవిధంగా బాచిన కృష్ణ చైతన్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. మాజీ శాసనసభ్యులు వెంటూరు వెంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు దయచేసి లైన్లో
సార్ అయిపోయిన వాళ్ళు కిందకి దిగండి సార్ దయచేసి. జాయిన్ అయిన వాళ్ళు కొంచెం కిందకి దిగండి సార్ దయచేసి.
బెల్లం సత్యనారాయణ ఎంపీపీ జరుగుమల్లి.